నమస్తే, welcome to idtv. ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. కోహినూర్ వజ్రం. ఈ పదం వినని వాళ్ళు లేరు, తెలియని వాళ్ళు అస్సలే లేరు. ముఖ్యంగా మన భారతదేశంలో, మన ఆంధ్రాలో కూడా కోహినూర్ అని అంటే పదం అది ప్రకాశించే పర్వతం అని అర్థం. లైట్ ఆఫ్ మౌంటైన్. ఇది ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందినటువంటి గొప్ప వజ్రం. ఇటువంటి వజ్రాన్ని ఇంతకు ముందు ఎవరు చూడలేదు లేదు అన్నంత ఒక విధంగా కూడా ఈ కోహినూరు వజ్రానికి ఒక గొప్ప చరిత్ర కలిగి ఉంది. కోహినూరు చరిత్రను ఒక్కసారి గమనించినట్టయితే కోహినూరు వజ్రం ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలో కొల్లూరు ఖనిజాలలో 13వ శతాబ్ద ప్రాంతంలో కనుగొనబడినట్లుగా చెప్తూ ఉంటారు. దీన్ని కాకతీయులు తమ సామ్రాజ్యంలో భాగంగా కూడా ఉంచుకున్నారనమాట కొన్ని సంవత్సరాలు వారి పరిపాలన కాలంలో. తరువాత ఇది ఢిల్లీ సుల్తాన్ల చేతికి, అక్కడి నుంచి మొఘలుల సామ్రాజ్యంలోకి చేరింది. మొఘలుల తర్వాత నాదిర్ షా చేతికి వెళ్ళడంతో ఆయన దీనికి కోహినూర్ అని పేరు నామకరణం చేశాడు. 1900 శతాబ్దం ముందు అంటే 1849లో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ పంజాబ్ను ఆక్రమించుకున్నప్పుడు ఈ వజ్రాన్ని బ్రిటిష్ సామ్రాజ్యానికి వెళ్ళిపోయిందనమాట. అంటే బ్రిటిష్ వాళ్ళ చేతికి వెళ్ళిపోయింది. ప్రస్తుతం కోహినూర్ వజ్రం లండన్లోని టవర్ ఆఫ్ లండన్లో బహిరంగంగానే ప్రదర్శించబడుతూ ఒక మ్యూజియంలో పెట్టబడి ఉందన్నమాట. బ్రిటిష్ రాజ్యవంశానికి ఇది ఒక గొప్ప కిరీటంగా భావిస్తూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి కిరీటంలో ఈ కోహినూర్ వజ్రాన్ని పొందుపరిచి ఉంచారనమాట. ఇక కోహినూర్ వజ్రంపై వస్తున్న వివాదాలను ఒకసారి చూసినట్లయితే భారతదేశంతో పాటు పాకిస్తాన్ అలాగే ఆఫ్ఘనిస్తాన్ కూడా తమ తమ హక్కులను ఎప్పుడూ వినిపిస్తూనే ఉన్నాయి. ఒకవైపు బ్రిటన్ కూడా కోహినూర్ని తిరిగి ఇచ్చేది లేదు అంటూ కూడా తన ప్రతివాదనలు వినిపిస్తున్నప్పటికీ కూడా మన భారత ప్రభుత్వం ఎలాగైనా సరే మన కోహినూర్ వజ్రాన్ని మన దేశానికి తిరిగి తీసుకురావాలనే ప్రయత్నాలు మాత్రం ముమ్మరంగా చేస్తున్నారు. అందరం కూడా కోరుకుందాము, త్వరలోనే మన కోహినూరు మన భారతదేశానికి చేరాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుందాం.